చంద్రబాబు కోసం బనకచర్లకు అడ్డు రాకుండా ఉండడానికి కాళేశ్వరాన్ని పంచ పెడుతున్నారని, నీళ్ల విషయంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న ప్రతి అక్షరం చంద్రబాబు రాసి పంపించే నీ మంత్రులు నువ్వు వేలాది లారీలతో ఇసుక తవ్వడానికి నువ్వు ఇవాళ కాళేశ్వరం నీళ్లను ఇవ్వటం లేదు. రేవంత్ రెడ్డి ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటాడో తెలియదు. సీఎం పదవి ఉండే చివరి రోజుల్లో అయినా జ్ఞానం తెచ్చుకోమని రేవంత్ రెడ్డికి సలహా ఇస్తున్నాను. పంట వేసినప్పుడు కొన్ని లొట్టపీసు చెట్లు, కలుపు మొక్కలు వచ్చినట్టు సినిమాలో తాత్కాలికంగా విలన్లు వచ్చినట్లు తెలంగాణలో సీఎం మంత్రులు వచ్చారు. నల్గొండలో నేను ఒక్కడినే ఉన్నా. వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ఒక్కడిని కూడా అసెంబ్లీకి రానివ్వను అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మండిపడ్డారు.
కేవలం చంద్రబాబు డైరెక్షన్లో బనకచర్లకు అడ్డు రాకుండా ఉండడం కొరకు మాత్రమే కాళేశ్వరాన్ని బండబెడుతున్నావు. రేపొచ్చే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆనాటికి మనం గోదావరిలో ఇప్పటికే మనకు హక్కుగా ఇచ్చిన జీవోల ద్వారా ఇచ్చిన తొమ్మిది వందల అరవై టీఎంసీల నీళ్ళ మేము ఆల్రెడీ వాడుకుంటున్నాం. పై వచ్చే నీళ్ళలో కూడా మాకు ఇంకా అక్కరుంది, కొత్తగా ప్రాజెక్టులు మొదలుపెట్టుకుంది అని చెప్పి మనం చెప్పాల్సిన దాన్ని కాళేశ్వరం ద్వారానే నూట యాభై టీఎంసీల నీళ్లు మేము వాడుతున్నామని చెప్పి చెప్పాల్సిన విషయాన్ని దాచిపెట్టి చంద్రబాబుకు కావాల్సిన పద్ధతుల్లో, బనకచర్లకు కావాల్సిన పద్ధతుల్లో నువ్వు యాక్షన్ చేస్తూ ఉన్నావు. ప్రతి అక్షరం నీళ్ళ విషయంలో నువ్వు రాసి మాట్లాడుతున్న ప్రతి అక్షరం చంద్రబాబు రాసి పంపిందే. చంద్రబాబు ఏజెంటు ఇక్కడ ఉన్న ఆదిత్యనాథ్ దాస్ ద్వారా రాసిచ్చిన స్క్రిప్టులు చదువుతూ తెలంగాణ రైతులు పెట్టిన భిక్ష నీ పదవి, దాన్ని ఉపయోగించుకొని అదే రైతాంగానికి ద్రోహం చేస్తున్నావు. దానికి తోడు స్వామి కార్యం స్వకార్యం అన్నట్లు వేలాది లారీలను పెట్టి ఇసుక తోడుతున్న తొడేళ్ళు అక్కడ దుర్మార్గంగా కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి నీవు, నీ మంత్రులు, నీ మంది మార్బలం.